అనుభవించు రాజా, హే అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకో హే ఇందుకే. ఇద్దరం కలిసి నలిపేద్దాం. ఎంతో చెప్పు.
రెండు వేలు.
రెండు వేల? మరీ ఎక్కువేమో, సగం తగ్గించుకోవచ్చు కదేటి.
మరి సగమే.
ఉడియమ్మా, అది ఎలా కుదురుతుంది?
మరి ఇదెలా కుదురుతుంది? ఎల్లెలు చొక్కా ఇప్పుకుని వచ్చేసావు పెద్ద బాడీ బిల్డర్ లాగా.
వెళ్తాంలే. ఒరా నువ్వు ట్రై చేసుకోరా.
Okay, how much baby?
నిమిషానికి వెయ్యి.
నిమిషానికి వెయ్యా? కూడా అంత తీసుకోదు.
అయితే ఆమె దగ్గరికి వెళ్ళు. అస్సలు తక్కువ, అరుపులు ఎక్కువ. చల్ హట్. ఐదు
ఐదు వేల? ఒరే ఆ పీస్ చూడండి, ఇంకా తిరిపింది. రండి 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 రండి. వచ్చేసా.
అబ్బా ఎంత అందంగా ఉందిరా మామా.
అవునరా, అమలాపురం శిల్పం లాగుంది.
అమలాపురం శిల్పం కాదురా, అజంతా శిల్పం.
నీ కుదిరింది. మ్యాచ్కి ఎంత?
ట్వంటీ ట్వంటీ అయితే టెన్ థౌసండ్, టెస్ట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్.
నీ టెస్ట్ మ్యాచ్ భలేగా ఉంటది. ఒక్క నిమిషం, ఒక మా వాళ్ళతో డీల్ సెట్ చేసుకుని వచ్చేస్తాను. ఒరే ఎంతకంట మంచి పిచ్చి మళ్ళీ దొరకదు. నిన్న మనం కొట్టేసిన క్యాష్ మొత్తం బయటికి తీయండిరా. ఇదిగో పాతిక వేలు.
ఓపెనింగ్ నేను.
ఒరాయ్ నువ్వైతే డెకౌట్ అయిపోతావు, ఓపెనింగ్ నేను దిగుతా. ఒరాయ్ ఒరాయ్ నేను దిగుతా. ఒరాయ్ నేను దిగుతా. ఒరాయ్ నేనైతే బ్యాటింగ్ బాగా చేస్తాను.
పంటలేసుకోండి, పంట అయిన వాడే పండగ చేసుకోండి.
ఓహో, ఈ ఐడియా ఇంకా సూపర్. ఒరేయ్ పదండ్రా పంటలు వేసుకుందాం. అబ్బా ఓ షిట్, అందరూ ఒకటే వేసామే. రండి రండి, ఇంకోసారి ఇంకోసారి. అబ్బా మళ్ళీ అందరూ ఒకటే వేసాంరా. అబ్బా నా పంట పండింది. పాప ఏది? ఒరే పాప జంపు, పరిగెట్టండి రా.
రండిరా.
ఛ, ఇది మళ్ళీ గెలిచేసిందే.
అవునా?
హ్మ్.
Hey, I'm the winner. Audio మొత్తం విన్నారా?
విన్నాం. ఇలాంటి బెట్టింగ్స్ ఎవరైనా వేస్తారా? నీకసలు భయమే లేదా?
ఇదేంటో తెలుసా? మా బామ్మ ఎన్నో పూజలు పునస్కారాలు చేశాక ఇచ్చిన లాకెట్. ఇదుండగా నాకేం భయం?
అందుకని పందెం కోసం ఇంత రిస్క్ చేస్తావా?
అమ్మ రిస్క్ చేస్తేనే మనం పుట్టాం. దాని ముందు ఇదెంత? లైఫ్ అంటే లైట్గా ముందుకెళ్ళిపోవాలి అంతే. తీ తీ, తొందరగా తీ.
ఈ హౌస్ మా అంకుల్ది, హాస్టల్లో ఎందుకు? ఇక్కడుంటే రెంట్ కలిసి వస్తుందని చెప్పి మరీ ఇలా తీసేసుకుంటావా?
అందుకే నాతో ఎప్పుడు బెట్లు వేకు.
నో, ఏదో ఒక రోజు నిన్ను బెట్లో ఓడిస్తాను. ఇదే నా life ambition.
No way.
Body చూపించి బాయ్ ఫ్రెండ్ దగ్గర కొట్టేసిన డబ్బులన్నీ ఇది నా దగ్గర కొట్టేస్తుంది. ఏ దొంగోడో వచ్చి దీని డబ్బులన్నీ కొట్టేయాలి.
అమ్మయ్యా, ఎవడో చూడలేదు కదా. ఈ డబ్బులు ఎక్కడ దాచుంటారంటావు? ఇంట్లో ఏటీఎంలో భలే ఉన్నాయి. ఈ ఏటీఎం రావట్లేదు, ఈ ఏటీఎం వచ్చింది. దొంగలకి బీరువాలు ఏటీఎంలో.
ఏవండి? ఆరోగ్యం బాలేదని ఉద్యోగం మానేశారు. కట్నం డబ్బివ్వలేదని అల్లుడు అమ్మాయిని వదిలేస్తానంటున్నాడు. అబ్బాయికి కాలేజ్ ఫీజు కట్టాలి. అత్తయ్యగారికి కంటి ఆపరేషన్ చేయించాలి. మామయ్యగారికి హార్ట్ ఆపరేషన్ చేయించాలి. ఇల్లు చూస్తే కోర్టు గొడవల్లో ఉంది. ఉన్న డబ్బులు అప్పులకు కూడా సరిపోవు. ఈ బ్రతుకు మనం బ్రతకొద్దండి. ఈ బ్రతుకు మనం బ్రతకొద్దు. పిల్లలకింత విషం ఇచ్చి మనం కూడా ఇంత విషం తాగి చచ్చిపోదామండి. ఇంటిల్లిపాది చచ్చిపోదామండి.
అయ్య బాబోయ్, వీళ్ళ బాధలకి బండరాలు కరిగిపోయేలా ఉన్నాయి. నాకుంటే కరగదా? కరగాలి, లేకపోతే బతుకు అర్థం ఉండదు. ఇచ్చేద్దాం. మీరు చల్లగా ఉండాలి. అమ్మడి అమ్మ, ఈ సెంటిమెంట్ అంతా సీరియల్లోదా? అనవసరంగా ఎమోషనల్ అయ్యాను. నా డబ్బు నా బంగారం తెచ్చేసుకుంటా తెచ్చేసుకుంటా.